నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తో సిక్స్టీ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీది. దానికి మీరు చేయాల్సిందల్లా please subscribe to Meta News. ఇక మ్యాటర్లోకి వస్తే, అనపర్తి రాజకీయాలు అనూహ్య మలుపులు తీసుకున్నాయి. కూటమి తరపున పోటీ చేసే అభ్యర్థి ఎవరనే మీమాంసకు తెరపడింది. TDP నేత నల్లమిల్లి రామకృష్ణారెడ్డి బీజేపీలో చేరి ఆ పార్టీ తరపున బరిలో నిలిచారు. పొత్తుల్లో భాగంగా అనపర్తి సీటు బీజేపీకి వెళ్ళింది. బీజేపీ తరపున శివరామకృష్ణరాజు టికెట్ దక్కించుకున్నారు. ఈ సీటును సోము వీర్రాజు కేటాయిస్తారని భావించినా అలా జరగలేదు. ఆయనకు బదులుగా గత ఎన్నికల్లో పోటీ చేసిన శివరామకృష్ణరాజుకు ఇచ్చారు. అయితే ఇప్పుడు అనూహ్యంగా మూడో వ్యక్తి తెరపైకి వచ్చారు. TDP తరపున అనపర్తి టికెట్ ఆశించి భంగపడిన రామకృష్ణారెడ్డి బీజేపీలో చేరి బరిలో నిలవడం ఆసక్తికరంగా మారింది. అనపర్తిలో బీజేపీ అభ్యర్థిగా ఉన్న శివరామకృష్ణరాజు వైసీపీకి పోటీ ఇచ్చే పరిస్థితి లేకపోవడంతో మార్పులు చేర్పులు చేశారు. తొలుత TDP ప్రకటించిన జాబితాలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి టికెట్ దక్కించుకుని ప్రచారం కూడా మొదలుపెట్టారు. అయితే అనూహ్యంగా అనపర్తిని బీజేపీకి ఇవ్వడంతో హర్ట్ అయ్యారు. ఐదేళ్లుగా అనపర్తిలో శ్రమించిన తనను కాదని మరొకరికి ఎలా ఇస్తారంటూ నల్లమల్లి జనంలోకి వెళ్ళడం మొదలుపెట్టారు. దీంతో అనపర్తి TDP కి ఇచ్చేసి పక్క జిల్లాలో ఉన్న దెందులూరు సీట్ తీసుకుని గారపాటి చౌదరికి ఇద్దామనుకుంది బీజేపీ. అయితే అక్కడ TDP అభ్యర్థిగా ఉన్న సీనియర్ నేత చింతమనేని కాదనే పరిస్థితి లేకపోవడంతో చివరికి నల్లమల్లి కాషాయ పార్టీలో చేర్పించి టికెట్ సర్దుబాటు చేశారు TDP అధినేత. అనపర్తి నుంచి వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే సూర్యనారాయణ రెడ్డి పోటీ చేస్తున్నారు. అనపర్తిలో వైసీపీని ఢీకొట్టాలంటే రామకృష్ణారెడ్డి సరైన అభ్యర్థిని భావించారు చంద్రబాబు. ఈ క్రమంలోనే తన భాగస్వామి పార్టీ నుంచి అతనికి టికెట్ వచ్చేలా చేశారు. చివరి వరకు నల్లమిల్లి TDP తరపున పోటీ చేసేందుకు ప్రయత్నించారు. అనపర్తిలో పార్టీని కాపాడటానికి TDP నుంచే పోటీ చేస్తానని తేల్చి చెప్పారు. లేదంటే రాజకీయాల నుంచి తప్పుకుంటానంటూ రామకృష్ణారెడ్డి పట్టుబట్టారు. అయితే అందుకు బీజేపీ ఒప్పుకోలేదు. నల్లమిల్లిని బీజేపీలో చేరితే టికెట్ ఇస్తామని కమల్నాథులు కండిషన్ పెట్టడంతో ఆ పార్టీలో చేరారు. అనపర్తి రాజకీయాల్లో నల్లమిల్లి కుటుంబాందే పైచేయి. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి కుటుంబం ఆ పార్టీలో కొనసాగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో నల్లమిల్లి మూలారెడ్డి TDP నుంచి పోటీ చేసి గెలిచారు. ఆ తర్వాత కూడా పంతొమ్మిది వందల ఎనభై ఐదు, తొంభై నాలుగు, తొంభై తొమ్మిది ఎన్నికల్లో మూలారెడ్డి విజయం సాధించారు. ఇలా నాలుగు సార్లు అనపర్తి ఎమ్మెల్యేగా పనిచేశారు మూలారెడ్డి. తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తూ రెండు వేల పద్నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచారు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి. TDP కంచుకోట అనపర్తిలో రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ జెండా ఎగిరింది. రాజకీయ పలుకుబడి కలిగిన నల్లమిల్లి కుటుంబాన్ని ఎదుర్కొని సత్తి సూర్యనారాయణ రెడ్డి ఫ్యాన్ గాలిలో గెలిచారు. ఈసారి కూడా ఆ ఇద్దరి మధ్య ఫైట్ జరుగు. కాకపోతే సూర్యనారాయణ రెడ్డిని ఢీకొట్టేందుకు ఈసారి కాషాయ కండువాతో కొట్లాడుతున్నారు రామకృష్ణారెడ్డి.
రామకృష్ణారెడ్డికి బీజేపీ మాజీ అభ్యర్థి శివరామకృష్ణరాజు కూడా సంపూర్ణ మద్దతు తెలిపారు. అనపర్తిలో బీజేపీ అభ్యర్థిని గెలిపించి అసెంబ్లీకి పంపడమే తన లక్ష్యమన్నారు శివరామకృష్ణరాజు. మొత్తంగా అంతర్గతంగా ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కరించుకుని TDP, జనసేన, బీజేపీలు కలిసికట్టుగా ప్రచారంలోకి దూకేశాయి. అనపర్తిలో నల్లమల్లి కుటుంబానికి ఉన్న వ్యక్తిగత ఇమేజ్కు తోడు గత ఎన్నికల్లో ఓడిపోయిన సింపతి, మూడు పార్టీల కలయికతో నల్లమల్లి గెలుపు నల్లేరుపై నడకే అంటున్నాయి రాజకీయ విశ్లేషకులు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.